అరే ఊకొని ఊకొని ఉబ్బరిస్తున్నది.
ఉబ్బరించిన టైంలో చల్లగా నేను వచ్చిన ఆఖరికి మన పంచి ఉంటే ఆ కథనే ఏరే ఉంటది, ఉంటుందా ఉండదా? నేను మీ చుట్టమైనందుకు చాలా గర్వపడుతున్నా. ఈ కాందాన్లో పుట్టి పెరిగినందుకు ఇంకా గల్లెగిరేసుకుంటున్నా. ఒట్టిది కాదు ఇది, ఎంత గట్టిది అంటే నూట యాభై ఏండ్ల కింద
మన పండుగ సాయన్న మొదలుపెట్టిన జంగది. ఎసొంటి జంగు, తుపాకీ తూట పిక్కల దిగితే ఇదేంది రా నీ అమ్మ కొయ్యగొట్టిందని చూసుకున్నాడు. సొప్పసేన్లో కొయ్యగొట్టిందేమనుకున్నాడంట ఓ పటేలు తుపాకీ పెంచితే. గసొంటి కాందాన్ మనది. ఎంతకు మళ్ళీ చూడలే ఎన్నాడు. పోయిన అట్లే తుపాకీ దిగినా కూడా అసొంటి వీరుని విగ్రహం ఎలా. ఇది షాద్ నగర్ కాదు, ఛాతీ నగర్, ఛాతీ ఎత్తుకున్న నగర్. ఈడనే గుండెగాలను మట్ల కల్పించిన ఛాతీ నగర్, ఛాతీ ఎత్తుకున్న నగర్. ఆడబిడ్డల మీద అఘాయిత్యాలు జరిగితే లేపి పడేసిన ఛాతీ నగర్ ఇది. అసొంటి ఛాతీ నగర్లా మన పండగ సాయన్న విగ్రహం పెడితే ఎట్లున్నది? రాష్ట్రానికి, తెలుగు రాష్ట్రాల్లో మొత్తం మీసం మెలేసిన వీరుని విగ్రహాలు ఇప్పుడు ప్రతి ఒక్క నియోజకవర్గాల్లో వెలుస్తాయి. వెలుస్తాయా లేదా? వెలిస్తే సీటు కొట్టురు, లేకుంటే నన్ను కొట్టురు.
గసొంటి కాందాన్ మన కాందాన్ కొట్టిగానే ఇయ్యాలే, ఇయ్యలే ఎల్లా. ఎవ్వని జాయిజాత అయినా ఊర్లల్లో జాయిజాతులు ఏంటి, ఎవని వానికి పాస్బుక్లు ఉంటాయి, ఎవని జాయిజాతు ఎవని పట్ట పొలాలు కాపాడుకుంటారు. కానీ ఊరుకున్న జాయిజాతు ఒకటి ఉంటది. కప్పితివా అన్న? మరీ పచ్చది కప్పినవేమినే, ఇందులో ఏం కలర్ లేవా? కానీ కానీ కాసానన్న ఖుషి పడతాడు ఇప్పుడు, గది కూడా వేయండి, ఇంతలేడు కాసానన్న. అయితే మన జాయిజాత్కు ఎవ్వరి ఎడ్ల కాళ్ళే, ఎవ్వరి భూమి కాళ్ళే, ఎవ్వరి ఆస్తుల కాళ్ళే కాపలా ఉంటారు. కానీ మన ఒక్క కులమే ఊరి చెరువుకు కాపలుంటది, ఊరి పొలిమేరకు కాపలుంటది. నీటికి కాపలున్న వాళ్ళని నీరడోళ్ళు అన్నారు, ఊరికి కాపలున్న వాళ్ళని కావలోళ్ళు అన్నారు. అసొంటి గొప్పోళ్లకు ఉంటే ఉండదా అన్న? ఇంటికే లేచి నిలబడాయా? గింత అంత ఉంటుండే నాది, ఎంత లేచి నిలబడ్డది ఇప్పుడు? మీ అందరి ఆశీర్వాదం గట్టిగా ఉన్నది. మా బిడ్డ, మా ఓడాడు, మా సందు పండ్ల సత్తిగాడు, డొప్ప చెవుల సత్తిగాడు, డూప్లికేట్ జిరాక్సులు ఎన్నొచ్చిన సత్తిగాడు ఇలా పడితే చెయ్యెత్తు మనిషి వాడు. కూర్చుంటే ముసలమ్మతో ముచ్చట పెడతాడు, నడిచిపోతే మన పింఛన్లు వచ్చేటోళ్ళతోని వాడు పలకరించి పంచులేస్తాడు. అటువంటి బిత్తిరి సత్తిగాడు మావోడేవాడు. మావోడేవాడు అంటే ఎట్లుంటది?
ఒట్టిదే నా కథ. గిడిలో పడ్డర చూడు, ఎన్ని పిల్లర్లు ఉన్నాయి మనకు, ఒకటి కాదు రెండు కాదు. ఎల్ల బాబన్న ఏర్పాటు చేసిన సభలకి ఇంత గిన్ని పిల్లర్స్ వచ్చి కలిసినాయి. మీరంతా ఒట్టోళ్ళు కాదు. నిలబెడితే పెద్ద పెద్ద నిలబడతాయి ఈడ కుర్చీలు, పెద్ద పెద్ద కుర్చీలు నిలబడతాయి. ఏడైనా కూడా కులాల ప్రతిపదికన కుర్చీలు ఉంటాయి. మరి మన కులం పెద్దది అంటున్నారుగా, కుర్చీలు ఎన్నున్నాయి? కుర్చీలు దొరకబడదామండా? దొరకబట్టాలి. నిజంగా పండుగ సాయన్న వారసులం మనము. దొరకబట్టాలే, కూసోవాలి, కప్పుకోవాలి, ఆదర్శంగా నిలబడాలి. ముందుగా ఉండేటోళ్ళు అంతే ఎవరు? ఆ ముందుగా ఉండేటోళ్ళు ఎవరు? ఆ మీకు తెలుసు, అది నేను సగమే ఇచ్చిన, మీరు అట్లా. అందుకే ఇప్పుడు ఏమనాలి, నేను సగమే వాడతా. దూల దూల కాసిమా దుమ్మురే పర కాసిమా, దూల దూల ఆ దుమ్మురే పర ఏ దూల దూల. ఇట్లున్నది మన కథ. ఆ అయల్లా పీల్ర పండుగ నాడు పుట్టిండు మన వీరుడు. అందరూ అలై బలై మన ఏంది అలా వాడుతుంటే, కషీర్ కాడ అలా ఆడుతుంటే పుట్టిండు మన వీరుడు పండగ సాయన్న. అందుకే ఆ పాటను గుర్తు చేసిన. ఇలా నాకు చాలా సంతోషంగా ఉన్నది మీ అందరితోని కలుసుడు, మాట్లాడు, ఆ నాలుగు ముచ్చట్లు మీతో షేర్ చేసుకున్నాడు. ఇదిగా మన ముచ్చటంతా అందరికి షేర్ అయ్యేదాకా కొట్టుండ్రి. ఫోన్లలో తీసిరు కదా, షేర్లు కామెంట్లు వస్తే మన చుట్టాలంతా ఒట్టిగానే కాదు ఏడవాలే, అరే మేము పోలేమేం రా షాద్నగరు, మేము పోతాం. ఇక ఏడబెట్టిన మన బంధువులు ఏడబెట్టిన పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఆయల్ల పండుగ సాయన్న కూడా ఆయనంట గొల్లోళ్ళు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, అన్ని తీరొక్క కులాలలోనే చిన్నగిరిగాడు పెద్దగిరిగాడు అందరిని ఎంబడేసుకొని సైన్యం చేసుకున్నాడు అయల్ల పండుగ సాయన్న. అందుకు ఇవాళ ఈ సమయం ఇచ్చిన, ఈ మోక ఇచ్చిన, ఏర్పాటు చేసిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలన్నా. బండ ప్రకాష్ అన్న, రాజేందర్ అన్న, కాసాని జ్ఞానేశ్వర్ అన్న, మీరు మన కోసం జరుపుతున్న కొన్ని ఉద్యమాలు అప్పటి నుంచి కానీ, జ్ఞానేశ్వర్ అన్న కానీ అప్పటి నుంచి మన ఆయన ఉండే సంఘంలో చిన్నగా చేవెళ్ళ సంఘంలో మన ఆయన కూడా ఉండే అన్న, చాలా గర్వకారణం. ఇవాళ నేను ఆ పెద్ద మనిషితోని ఈ వేదికను పంచుకోవడం ఇంకా సంతోషంగా ఉంది. ఎస్పెషల్లీ మీ అందరూ కూడా ఏ నుంచో దూరాలకెళ్ళి వచ్చిర్రు, ఈ మండలం కానీ కొంతమంది, ఈ జిల్లా కానీ కొంతమంది, చాలామంది వచ్చిర్రు. అన్నీ ఆకలితో ఉండొచ్చు మీరు, కానీ కడుపింపే మాటలు మన పెద్దోళ్ళు చెప్పిర్రు. మళ్ళీ పోయి మనం మంచిగా తిందామండి. Thank you అందరికి.